హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఆత్మవిశ్వాసానికి 5 సూత్రాలు అన్న వీడియో మనం పనిచేయడానికి చాలామంది ముందుంటారు, కానీ 10 మందిలోకి వెళ్ళడానికి మాత్రం వెనకడుగు వేస్తారు అంటున్నాయి కొన్ని అధ్యయనాలు. ఇతరులు ఏమనుకుంటారో, అందంగా లేమేమో, ఆ పని చేయగలమా లేదా, ఇలా అన్ని సందేహాలే. వీటిని దాటేయాలంటే ఈ చిన్న చిట్కాలు పాటించి చూడమంటున్నారు నిపుణులు. అందులో మొదటిది శుభ్రత. చెదిరిన జుట్టు, జిడ్డుకారే ముఖంతో అర్జెంటుగా ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే అమ్మో ఇలానా అంటూ వెనక్కి తగ్గిపోతాం. అదే నీట్గా రెడీ అయ్యి వెళ్తే మనకి గుర్తింపు, ఆత్మవిశ్వాసం కూడా. అందుకే ఎప్పుడు ఎవరిని కలవాల్సి వచ్చినా శుభ్రంగా తాజాగా కనిపించండి. పర్సనల్ హైజీన్ మానసిక ఆరోగ్యాన్ని పెంపొందిస్తుందంటున్నాయి పలు అధ్యయనాలు. ఇక రెండోది దుస్తులు. ట్రెండ్ అనో వేరెవరో ఎంచుకున్నారనో కాకుండా మీకు నప్పేవి, నచ్చేవి, అంతకు మించి సౌకర్యంగా ఉన్నవి వేసుకొని నలుగురిలోకి వెళ్ళండి. వాళ్ళు మెచ్చుకోలుగా చూసే చూపులు మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి, కాదంటారా? ఇక మూడోది చిరునవ్వు. మనలోని భయాలు ముఖం మీద కనిపిస్తుంటే ఎదుటివారు మిమ్మల్ని సరిగ్గా రిసీవ్ చేసుకోలేకపోవచ్చు. బదులుగా చిరునవ్వుతో అందరినీ పలకరించే ప్రయత్నం చేయండి. ఇట్టే కలిసిపోతారు. అది మీలో బిడియాన్ని, ఆత్మ న్యూనతని దూరం చేస్తుంది. ఇక నాలుగో అంశం చిన్న చిన్న లక్ష్యాలు. జీవితం నిస్సారంగా మారకూడదంటే మీకంటూ కొన్ని లక్ష్యాలు పెట్టుకోండి. అవి చిన్నవిగా, వాస్తవికంగా ఉండాలి. బరువు తగ్గడం, కొత్తవి ఏదైనా నేర్చుకోవడం, నైపుణ్యాలు పెంచుకోవడం ఇలాంటివి. దాన్ని చేరుకున్నప్పుడల్లా మరికొన్ని లక్ష్యాలు ఏర్పరచుకునే ధైర్యం మీ సొంతం అవుతుంది. ఆత్మవిశ్వాసం మరింత రెట్టింపు అవుతుంది. ఐదవ అంశం విశ్రాంతి. బాగా ఒత్తిడిగా ఉన్నప్పుడు కూడా ఆత్మవిశ్వాసం తగ్గుతుందంట. అందుకే క్షణం తీరిక లేని జీవితం నుంచి కాస్త విరామం తీసుకోండి. అన్ని పనులు మీరే చేయాలని చూడకుండా కొన్ని కుటుంబ సభ్యులకు అప్పగించండి. ఆ విరామం, విశ్రాంతి మిమ్మల్ని మీరు తెలుసుకునేందుకు తోడ్పడుతుంది, ఆత్మవిశ్వాసాన్ని అందిస్తుంది. Thank you friends.